సత్తుపల్లి అడవి ప్రాంతంలో వన్య ప్రాణాలను వేటగాళ్లు వేటాడుతూ అక్రమ వేట కొనసాగిస్తుండటంతో డిఎఫ్ఓ సిద్ధార్థ్ విక్రమ్ సింగ్, ఐఎఫ్ఎస్ మరియు ఎఫ్డిఓ మంజుల, ఏసీఎఫ్ నేతృత్వంలో జిల్లా టాస్క్ ఫోర్స్ మరియు సత్తుపల్లి అటవీ శాఖ అధికారులు సంయుక్తంగా ప్రత్యేక దాడి నిర్వహించి విచారణ చేపట్టారు. టాస్క్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో విచారణను వేగవంతం చేసి వేటగాళ్లు వేటాడిన ప్రదేశాలను క్షుణ్ణంగా పరిశీలించి అక్రమ వేటకు సంబంధించిన ఆధారాలను పొంది నేరస్తులను గుర్తించి అరెస్టు చేసి TG Forest Act 1967, Wild Life Protect Act 1972లోని సంబంధిత విభాగాల కింద వారిపై కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరచగా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి మరియు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ సత్తుపల్లి ఆదేశాల మేరకు నిందితులను రిమాండ్ కు తరలించారు. వన్య ప్రాణుల వేటలో మరికొంతమంది వేటగాళ్లు ఉన్నట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలడంతో వారిని గుర్తించేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. వేటగాళ్లు వేటకు తుపాకులు ఉపయోగించారా? ఉపయోగిస్తే వాటికి సైలెన్సర్లను శబ్దం రాకుండా బిగించారా? లేక మత్తు మందులను ఉపయోగించారా? దొరికిన నిందితులు ప్రధాన వేటగాళ్లేనా? అధికారులు సహకరిస్తున్నారా? పెద్ద తలకాయలను వదిలేసి చిన్న తలకాయలను పట్టుకున్నారా? దొరికింది అర్బన్ పార్క్ లో పనిచేసే సిబ్బందా అని పలు అనుమానాలు స్థానికులు చర్చించుకుంటున్నారు.